Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే పదకొండో భాగాన్ని వినేద్దాం. తండ్రి చేతిని పట్టుకుని, మీరు చెప్పేది అర్థమైంది నాన్న, ఈ విషయంతో పాటు ఇంకో విషయం కూడా తెలుసుకుని తీరాలి అని మనసులో అనుకుంటూ తండ్రి ఒడిలో అలా సేద తీరుతూ, సరే నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి అంటుంది నవ్వుతూ. నేను జాగ్రత్తగా ఉంటాను, నువ్వు నీ ఫోన్ కూడా పట్టుకుని వెళ్ళు, ఇకపై భయం అనే పదం మర్చిపో, సరేనా అంటాడు. సరే నాన్న అంటూ తన తల్లి ఫోటో చూస్తూ ఉంది. ఇంతలో భూమి అని గట్టిగా పిలుపు వినిపిస్తుంది. తుల్లిపడి తండ్రి వైపు చూస్తూ, నాన్న ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా వెళతాను నాన్న, అలానే ఫోన్ కూడా చేస్తాను. భూమి చేతిని పట్టుకుని, ఇదిగో ఈ భయమే వద్దు అని చెప్పింది. ఇది నీ జీవితం భూమి, నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. తన తల్లికి చనిపోవడానికి కదా కారణం నేను కాదు అని నిరూపించి నీ విషయంలో తను ఎంత తప్పు చేశాడో నువ్వు అది తెలిసేలా చేయాలి, అర్థమైందా అన్నాడు. నీకు మాటిస్తున్నాను నాన్న, నువ్వు చెప్పింది నేను చేసి తీరుతాను అన్నది. సరే జాగ్రత్త. సరే నాన్న అంటూ తండ్రిని హత్తుకుని నవ్వుతూ తన రూమ్ వైపు అడుగులు వేసింది. ఎంతసేపు పిలవాలి, వినిపించడం లేదా నీకు? పది నిమిషాలు టైం ఇస్తున్నాను, తొందరగా రెడీ అవి కారు దగ్గరికి రా అంటూ మరో మాటకి తావు లేకుండా బయటికి వెళతాడు. భూమి బెడ్ మీద కూర్చొని తల పట్టుకొని వాష్రూమ్కి వెళ్ళి రెడీ అవి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి జీసస్కి ప్రేయర్ చేసుకుని, నువ్వే నాకు ధైర్యాన్ని ఇవ్వు జీసస్, అలానే తన తల్లి చనిపోవడానికి కారణం నేను కాదని నిరూపించాలి, నువ్వే నాకు సహాయం చేయి అనుకుంటూ ప్రేయర్ చేసుకుని తన కబోర్డ్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న ఒక వస్తువు తీసుకుని చిరునవ్వు నవ్వింది. కారులో కూర్చొని ఉన్న ఇంకా ఎంతసేపు రెడీ అవుతుంది, ఇప్పటికే ఇరవై నిమిషాలైంది అనుకుంటూ కోపంగా ఉంటాడు. రాజ్యం దగ్గర తన తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకుని బయటికి వచ్చి కారెక్కింది. భూమి వైపే చూస్తూ, నీకు పది నిమిషాలు టైం ఇచ్చాను, కానీ నువ్వు పది నిమిషాలు లేటుగా వచ్చావు, ఏంటి ఇంత లేట్ అన్నాడు. ఆర్యన్ వైపే చూస్తూ, మా నాన్నతో మాట్లాడాను, మళ్ళీ ఎప్పుడొస్తానో తెలియదు కదా, అందుకే లేట్ అయింది అన్నది. ఆ మాట ఆ చూపులో ఏదో తెలియని ధైర్యం ఆర్యన్కి తెలిసింది. ఇంటికి వెళ్ళగానే నీకు మళ్ళీ నరకం చూపిస్తాను భూమి, మీ బాబు నీకేం చెప్పాడో నాకు తెలుసు. ఇంకా తనని ఏమీ అనలేక కారు ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తూ హాస్పిటల్ దగ్గర భూమిని డ్రాప్ చేసి తన ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రం ఐదు గంటలు. పేషెంట్ అందరినీ చెక్ చేసి తన క్యాబిన్లో కూర్చుని కళ్ళు మూసుకుని, ఎలా నిజం తెలుసుకోవాలి, ఆర్యన్ మదర్ ఫోటో కూడా నేను ఎప్పుడూ చూడలేదు, కనీసం ఎప్పుడూ ధైర్యం చేసి ఆర్యన్ని అడగలేదు, అసలు తన తల్లి చనిపోవడానికి కారణం నేను ఎలా అవుతాను, కానీ ఆర్యన్ కూడా తన తల్లి చనిపోవడానికి కారణం నేనని నాకు ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు. అలా ఎన్నో ఆలోచనలు తన మనసుని అల్లుకుపోవడంతో ఏం చేయాలో తెలియక తన తండ్రి మాటలు గుర్తు చేసుకుని ఆలోచిస్తోంది. అలా రోజు గడిచింది. మరుసటి ఉదయం ఎప్పటిలానే తెల్లవారుజామున లేచి ప్రేయర్ చేసుకుని సండే కావడంతో తలస్నానం చేసి ఇంటి పనులు చేయటంతో బిజీ అయింది. కిచెన్లో పని ముగించుకొని బయట పూల మొక్కల దగ్గర శుభ్రం చేస్తుంది. ఇంతలో అమ్మా భూమి, ఆర్యన్ బాబు ఉన్నారా అన్నారు. వెనక్కి తిరిగి నమస్కారం బాబాయ్, ఆయన ఉన్నారు, లోపలికి రండి బాబాయ్ అన్నంది.
లేదమ్మా, నేను ఇక్కడే కూర్చుంటాను. ఆర్యన్ బాబును పిలు పిలు తల్లి, ఈరోజు సాయంత్రం పొలానికి కావలసిన విత్తనాలు తేవడానికి పక్కూరికి వెళ్ళాలి, అది మాట్లాడదామని వచ్చాను. మీరు కూర్చోండి బాబాయ్, నేను పిలుస్తాను అంటూ లోపలికెళ్ళింది. అప్పుడే ఫ్రెష్ అవి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన ఆర్యన్ మిర్రర్ దగ్గర నుంచుని హెయిర్ దువ్వుకుంటూ భూమిని చూస్తాడు. ఆర్యన్ని రెప్పవేయటం మరిచి అలా చూస్తూ ఉండిపోయింది. Red and black colour T shirt, black colour Galla lungi స్టైల్గా మడతపెట్టి భుజంపై ఎర్రని కాటన్ టవలు. ఆ లుంగికి టీషర్ట్కి వంటి రంగు పోటీపడి మెరుస్తుంటే ఇంకా తన మీసకట్టు, చురుకైన చూపులు, ఫేస్లో పొగరు ఆర్యన్కి మరింత అందాన్ని తెచ్చాయి. చాలా అందంగా కనిపించాడు. హెయిర్ దువ్వుకుంటూ భూమి కళ్ళల్లో చూస్తూ, ఎలా ఉన్నాను చిట్టెలక, అందంగా ఉన్నానా అన్నాడు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు తలూపుతుంది. నవ్వుతూ, ఏంటి విత్తనాల కోసం మాట్లాడడానికి బాబాయ్ వచ్చారా అన్నాడు. ఆర్యన్ మాటలకి తేరుకొని, అవును బాబాయ్ గారు బయట ఉన్నారు. నెమ్మదిగా భూమి వైపు అడుగులు వేసి బుగ్గని గిల్లి కిందికి వెళ్తాడు. ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ, అంటే సాయంత్రం విత్తనాలు తేవడానికి పక్కూరికి వెళ్తాడు. ఎస్, ఆ టైంలో నేను ఈ రూమ్ అంతా వెతకాలి, ఇంకా ఆవిడ ఫోటో కూడా చూడాలి. కానీ ఎందుకు ఈ ఇంట్లో ఆవిడ ఫోటోనే లేదు అని ఆలోచిస్తూ ఈ విషయంలో నేను రంగి హెల్ప్ తీసుకోవాలి అనుకుంటూ టైం చూసుకొని చర్చికి టైం అవుతుంది అంటూ చర్చికి వెళ్ళడానికి రెడీ అయింది. చెప్పండి బాబాయ్ అన్నాడు. అదే బాబు, విత్తనాలు తేవాలి పొలానికి, అలానే నేను చేను కూడా దున్ను చేయాలి. సరే బాబాయ్, ఈరోజు సాయంత్రం పక్క ఊరికి వెళ్ళి నేను విత్తనాలు తెస్తాను. అలానే రేపు చేను దమ్ము చేయటానికి మనుషుల్ని ఎవరిని పెట్టకు బాబాయ్, నేనే నేనే చేన్ని దమ్ము చేస్తాను. అంటే బాబు మీరు ఆఫీస్కి వెళ్తారు కదా, రేపు గౌతమ్ ఆఫీస్ పనులు చూసుకుంటాడు బాబాయ్, నేను ఇంకా ఈ రెండు రోజులు పొలం పనులు చూసుకుంటాను. ఇదిగో ఈ డబ్బులు ఈరోజు మన పొలంలో పనిచేసే వాళ్ళకి ఇచ్చేయండి. ఇదిగోండి ఈ డబ్బు మీరు తీసుకోండి బాబాయ్ అన్నాడు. ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తూ, ఎందుకు బాబు? నవ్వుతూ, ఉంచండి బాబాయ్, తమ్ముడు పెళ్ళి కదా, ఖర్చులుంటాయి కదా. కంటి నిండా నీళ్ళతో, బాబు మిమ్మల్ని చూస్తుంటే అచ్చం అమ్మగారు గుర్తొస్తున్నారు. మిమ్మల్ని చూసుకొని మీ మంచి చెడులు మీ అవసరాలు తీర్చడానికి నేనున్నాను బాబాయ్. ఇది నా మాట కాదు, అమ్మ మాట, సరేనా? మీరు ఉన్నంత వరకు మాకు ఏ లోటు ఉండదు బాబు. సరే బాబు, వెళ్ళొస్తాను అన్నాడు ఆయన. సరే అంటూ పశువుల దగ్గరికి వెళ్ళి గేదెకు ఇంకా దూడకు తవుడు పెట్టడానికి గిన్నె తీసుకొని అందులో తవుడు వేసి కలుపుతున్నాడు. అలా కలుపుతూ ఉండగా ఆర్యన్ చూపు ఒక్కసారిగా భూమి చూడగానే ఆగుతుంది. Light pink and blue colour sari, చెవుకి జుంకాలు, మెడలో చిన్న చైన్, ఇంకా నల్ల పూసల తాడు, ఇంకా తన అందాన్ని రెట్టింపు చేసే తన సంపంగి లాంటి చిన్న ముక్కుకి ముక్కు ముక్కు కమ్మెర, తను నడుస్తుంటే చీరలో చాటుగా కనిపిస్తున్న తన అందమైన నడుము. అలా భూమిని చూడగానే ఆర్యన్ మనసు ఒకంత అలజడికి లోనైంది. అలా భూమిని చూస్తూ మనసులో కనీ కనిపించని అందాలను కప్పుతూ, నువ్విలా చీరను చుడితే ఎంత అందంగా ఉన్నావో, నీలాకాశంలో గులాబీ పువ్వులు పూచి దాన్ని పుడమి తల్లి చీరలా చుట్టినట్టు ముద్దబంతి పువ్వులా ముద్దుగా ఉన్నావే ముద్దుగుమ్మ. కనిపించే అందాలకి మనసాగక చస్తుంటే నువ్విలా చీర కట్టి నీ అందాలను చూపిస్తే ఆగేదెలా?
ఆరు గజాల చీరతో ఆరడుగుల మగాన్ని కూడా మీ వశం చేసుకుంటారు కదే మీ ఆడవాళ్ళు. తనువేమో దరి చేరమంటే మనసేమో చేరలేను అంటుంటే విరహాన్ని తీర్చలేను, కోపాన్ని దాచలేను, ఎందుకే నన్నిలా చంపుతావు అలా మనసులో అనుకుని భూమి వైపు చూస్తూ ఉంటాడు. కాఫీ కప్ పట్టుకుని నడుస్తూ చర్చి వెళ్ళడానికి కూడా టైం అవుతుంది, ఈయనగారు కాఫీ తాగితే కానీ ఎక్కడికి వెళ్ళడానికి లేదు అనుకుంటూ ఆర్యన్ కాఫీ అన్నది. ట్రాన్స్లో ఉన్నవాడిలా భూమి చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని పక్కన పెట్టి తన భుజంపై ఉన్న టవల్ తీసుకుని భూమి నడుం దగ్గర చుట్టి ఒక్కసారిగా తన ఒడిలో లాక్కున్నాడు. టక్కున భూమిని ఆర్యన్ ఒడిలో కూర్చుంది. భూమి చేతిని తన చేతుల్లో తీసుకుని ఆ తవుడు గిన్నెలో పెడతాడు. ఆర్యన్ ఏం చేస్తున్నాడో తెలియక అంత దగ్గరగా ఆర్యన్ ఉండేసరికి మాటలు రాక అలా చూస్తూ ఉంది. భూమిలో ఏం మాయ ఉందో తెలియదు కానీ జడలో తన పువ్వుల సువాసన, తను కొట్టిన పర్ఫ్యూమ్ ఆర్యన్కి ఏదో మాయలా ఉంది. అలా కనులు మూసుకొని భూమి నడుము దగ్గర చేయి వేసి భూమి భుజంపై ఫేస్ పెట్టి చెవిలో హస్కీగా చంపుతున్నావు కదే అంటూ నెమ్మదిగా భూమి మెడవంపులో ముద్దు పెట్టాడు. ఎప్పుడైతే ఆర్యన్ తన నడుము దగ్గర చేయి వేసి ముద్దు పెట్టాడో సాక్తో షాక్తో మాటలు రాక గట్టిగా కనులు మూసుకుంది. ఆ ట్రాన్స్లోని చాలా అందంగా ఉన్నావు భూమి అంటూ భూమిని ఫేస్ని తన వైపుకు తీసుకుంటాడు. ఇంతలో వెనుక నుంచి ఆవు అరవడంతో ఈ లోకంలోకి వచ్చి తను ఏం చేస్తున్నాడో అర్థమై సడన్గా భూమిని వెనక్కి నెట్టి, ఏయ్ ఎందుకొచ్చావే నా దగ్గరికి అన్నాడు. ఆర్యన్ వైపే చూస్తూ మనసులో జీసస్ని తలుచుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని, నేను రాలేదు నీ దగ్గరికి, నువ్వే నన్ను నీ ఒళ్ళోకి తీసుకున్నావు అన్నది. రెండు కళ్ళు పెద్దవి చేసి, ఏంటే నోరులేస్తుంది నిన్ను మీ బాబు నీ చెవిలో ఏం నూరు పోశాడు, ఎక్కువ మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు. కొడతావు నీ చెంపదెబ్బలు నాకు కొత్త, మీ అమ్మగారు చనిపోవడానికి కారణం నేను అనుకుని నన్ను పెళ్లి చేసుకుని నా తండ్రికి దూరం చేశావు, నన్ను బాధ పెడుతున్నావు అంతేగా ఆర్యన్? కోపంగా అవును భూమి, నీ కారణంగా మా అమ్మ చనిపోయింది అన్నాడు. ఒక వెర్రి నవ్వు నవ్వుతూ, మీ అమ్మగారు చనిపోవడానికి కారణం నేనని నువ్వెలా నమ్మావో నాకు తెలియదు, కానీ నేను కారణం కాదని తెలిసిన క్షణం నువ్వు నా విషయంలో ఎంత తప్పు చేశావో నాకన్నా ఎక్కువగా నువ్వే బాధపడతావు. ఎప్పుడూ తనని ఎదిరించని భూమి అలా మాట్లాడుతుంటే ఆర్యన్కి ఇంకా బాధ ఎక్కువై, నువ్వు నాకు తీర్చలేని బాధని కలిగించావు కదా భూమి అన్నాడు. ఒక్కోసారి మన చెవులు మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి ఆర్యన్, నాకు తెలిసి నువ్వు నా విషయంలో అలానే చేశావు. కోపంగా భూమి ముందుకు ఒక్క అడుగు వేసి, నేను మాట్లాడితే మాట్లాడట్లేదని నోటికి వచ్చింది వాగావంటే చెంప పగులుద్ది, నువ్వే నా తల్లిని చంపావు అన్నాడు. ఒక్కసారిగా ఆర్యన్ని వెనక్కి నెట్టి, నేను నీ తల్లిని చంపలేదు, కనీసం ఆవిడ ఎలా ఉంటారో కూడా తెలియదు. సరే మీ అమ్మని చంపడానికి కారణం నేనైతే నువ్వు ఇప్పుడు నన్ను ఎందుకు ముద్దు పెట్టుకున్నావు, నేనంటే నీకు నచ్చదు కదా అన్నది. భూమి మాటలకు అలా చూస్తూ ఉంటాడు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానే అనుకున్నాడు మనసులో.
నువ్వు కొడతావు, నువ్వే కొడతావు, నువ్వే ముద్దు పెట్టుకుంటావు, ఎలా కనపడుతున్నాను నీకు అన్నది. ఆర్యన్కి మాటలు రావు. భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఆర్యన్ దగ్గరికి ముందు అడుగు వేసి, జీవితం ఒక అద్దం లాంటిది ఆర్యన్. అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుంది, అద్దాన్ని చూసి ఏడిస్తే అది మనల్ని చూసి ఏడుస్తుంది. తేడా అద్దంలో కాదు, మనలో ఉంది. జీవితంలో సమస్యలు కూడా అంతే. అందుకే వాటిని ధైర్యంగా ఎదుర్కొనేందుకు ప్రయత్నించి పోరాడాలి అనుకుంటే నాతో నువ్వు పోరాడు, అంతేకాని కోపం మాత్రం పెంచుకోకు. కోపం ఒక్కటే పరిష్కారం కాదు. ముందు నీపై నువ్వు గెలువు. నిన్ను నువ్వు గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే. కోపంలో నువ్వు ఏంటి అన్నది మర్చిపోతున్నావు, నాపై ద్వేషం పెంచుకుంటున్నావు. పోనీ నన్ను అడిగావా ఎందుకు మా అమ్మని చంపావని అంటూ ఈ ఆర్యన్ వైపు చూస్తూ, మీ అమ్మ చనిపోవడానికి కారణం నేను కాదని నిరూపించి తీరుతాను. నేను చర్చికి వెళ్ళాలి అని ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆ వస్తువు తీసుకుని, నువ్వు ఎవరో నాకు తెలియదు, ఆ రోజు నా కళ్ళల్లో చూస్తూ నాకు ఈ మాటలు చెప్పావు. ఈ రోజు నీ మాటలే నాకు చాలా ధైర్యాన్నిచ్చాయి. ఎంతగా అంటే ఆర్యన్ని ఎదిరించేలా. చాలా thanks అంటూ ఆ వస్తువుని ముద్దుగా అపురూపంగా తాకుతూ కబోర్డ్లో పెట్టింది. భూమి వెళ్ళిన వైపే చూస్తూ భూమి మాటలకి కంటి నిండా నీళ్లతో, నా మాటలే నువ్వు నాకు చెబుతున్నావా చిట్టెలుక అంటూ కన్నీటి చుక్కలు జారడవేస్తూ, నన్ను ఎదిరించడానికి నేను చెప్పిన మాటలు నాకు చెప్పావు, నువ్వు ఇంకా నన్ను గుర్తుపెట్టుకున్నావా భూమి అనుకున్నాడు మనసులో. అపురూపంగా ఆ వస్తువుని చూస్తూ లోపల పెట్టింది. బెడ్ మీద కూర్చుంది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, చెమట పడుతుంది. నిజంగానే నేను ఆర్యన్ని ఎదిరించానా? నాకు ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు. ఎదిరించానని మళ్ళీ నా మీద కోపం ఇంకా పెంచుకుంటాడా? పెంచుకొని, కానీ వాళ్ళ అమ్మ చనిపోవడానికి కారణం నేను కాదని నిరూపించాలి కదా. కానీ ఇప్పుడు నేను రంగి హెల్ప్ తీసుకోవాలి అనుకుంది. అప్పుడే పశువులకు దాన దానా నీళ్లు పెట్టి లోపలికి వచ్చిన ఆర్యన్ భూమిని చూసి, టిఫిన్ పెట్టేది ఏమన్నా ఉందా లేదా అన్నాడు. నన్ను ఎదిరించి లోపలికి వచ్చి ఏదో ఆలోచిస్తున్నావేంటి? విషయం నిజం ఎలా నిరూపించాలనా ఆలోచిస్తున్నావు? అవును అన్నట్టు తల ఊపుతుంది. ఇటురా అన్నట్టు చూపుడు వేలును చూపాడు. ముందుకొచ్చి నిలబడింది. మా అమ్మని చంపింది నువ్వే, ఇది నిజం. నేను విత్తనాలు తేవడానికి పక్కూరు వెళ్తున్నాను. నువ్వు చర్చి అవ్వగానే హాస్పిటల్కి వెళ్ళు నా కారులో. అంతేకాదు నీ డ్యూటీ అవ్వగానే నాకు క్యారియర్ తీసుకొనిరా. నేను ఈరోజు పొలానికి కూడా వెళ్తాను. సరే అన్నది. ఇక్కడే దిష్టి బొమ్మలా నిలబడతావా, నాకు టిఫిన్ ఏమన్నా పెడతావా అన్నాడు. నేను టిఫిన్ రూమ్కి తెచ్చాను, నాకు చర్చికి టైం అవుతుంది, అటు నుంచి అటే నేను డ్యూటీకి వెళ్ళాలి అన్నది. భూమి నడుం దగ్గర చేయి వేసి ఒకేసారి దగ్గరికి లాక్కొని ఫేస్ మీద కుర్రల్ని వెనక్కి నెడుతూ, నువ్వు ఎదిరించినా నేను సైలెంట్గా ఉంటానని అస్సలు అనుకోకు. గాయపడిన మనసుని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా మార్చలేవు. నీ మీద ఎప్పటికీ నా కోపం పోదు. ఎప్పటికీ నిన్ను ఇలానే బాధ పెడుతూ ఉంటాను. నన్ను కాదని నువ్వు ముందు అడుగు వేశావంటే తర్వాత ఈ ఆర్యన్ కోపం నువ్వు అస్సలు తట్టుకోలేవు అన్నాడు. ఆ మాటల్లో నుంచి వెలువడుతున్న కోపం, బాధ భూమి పసిగట్టి ఆర్యన్ వైపు కోపంగా చూస్తూ, ఆరు నెలల నుంచి చూస్తున్నాను, నాకు కొత్త కాదు. ఒకేసారి నన్ను చంపేయ్, నీకు ఇంకా నా బాధ ఉండదు కదా. ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు? నేను మనిషినే కదా, అందరికీ దూరంగా ఏకాకిలా ఈ ఇంట్లో ఉంటున్నాను, నీ కోపం భరిస్తున్నాను. ఇంకా నన్ను బాధ పెట్టడానికి ఏముంది నీ చేతులతో? నన్ను చంపేయ్, ఈ ఒంటరితనం భరించడం నా వల్ల కాదు అన్నది. భూమి మోటరెక్కి కోపం వచ్చి అణుచుకుని భూమి కళ్ళల్లో చూస్తాడు. కానీ మనసు మాత్రం భూమి చంపే అన్న మాటకి చివుక్కుమంది. ఎలా చంపగలని? ప్రేమించానే, ఎలా చంపగలను? నిన్ను బాధ పెట్టి నేను ఎంత నరకం చూపిస్తు చూస్తున్నానో నీకేం తెలుసు? మరణం మనిషిని ఒక్కసారి చంపుతుంది, కానీ నా మనసు పడే బాధ ప్రతిరోజు నన్ను చంపుతుంది. నేను అలారే అలానే రోజు చస్తున్నాని ఎవరికి చెప్పుకోను, ఎలా పంచుకోను నా బాధని, నా కన్నీటి ఎదని ఎవరితో చెప్పుకోగలను? ప్రతిరోజు ప్రతి క్షణం నేను బాధ పెడుతూ, నేను బాధపడుతూ రోజు చస్తూ నరకం చూస్తున్నాను అని అనుకుంటూనే ఆర్యన్ కంట్లో సన్నటి పొర అలుముకుంది. తన కళ్ళల్లో నీటి పొర రావటం భూమికి ఆశ్చర్యంగా ఉంది. నాపై కోప్పడతావు, కొడతావు, బాధపడతావు, కానీ నన్ను బాధపెట్టి నువ్వెందుకు బాధపడతావు అది నాకు అర్థం కావట్లేదు అన్నట్టు చూస్తుంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు. వారిద్దరి మనసులు ఇద్దరికి తెలియకుండానే ఎన్నో భావాలు పంచుకుంటున్నాయి. తదేకంగా భూమిని చూస్తూ, జీవితాంతం ఇలానే ఉండిపోతే ఎంత బాగున్ను, ఈ క్షణం ఇలానే ఆగిపోతే ఎంత బాగున్ను, నీ కళ్ళల్లో ఏదో తెలియని మాయ ఉందే, అదే నన్ను ఇలా నీ దగ్గరికి అయ్యేలా చేస్తుంది. కానీ దగ్గర కాలేను, అలా అని దూరంగా ఉండలేను. ఈ నరకంలో నాకు బాధ ఎక్కువగా ఉన్నా నువ్వు నా ఎదురుగా ఉండడం, నా దగ్గరగా ఇలా ఉండడం బాగుంది. కానీ భరించే నా మనసుకి నిన్ను బాధ పెట్టడం ఎంత నరకంగా ఉందో చెప్పలేను. ఎక్కడైతే తన చూపులకి లొంగిపోతానన్న భయంతో భూమికి దూరంగా జరిగి, నీతో సాయంత్రం ఒక విషయం చెప్పాలి, నీ వర్క్ అవగానే నువ్వు పొలానికి రా అన్నాడు. సరే అంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఆర్యన్ బట్టలు, ఫోన్, తనకి కావాల్సినవన్నీ బెడ్ మీద పెట్టి బైబిల్ తీసుకుని చర్చికి వెళ్ళింది. తన వెళ్ళగానే బెడ్ మీద కూర్చొని, ఎప్పుడూ లేనిది నువ్వు నిజం నిరూపించుకుంటాను అంటున్నావు, ఎలాని? నువ్వు చంపినట్టు నా దగ్గర సాక్ష్యాలున్నాయి, అవన్నీ నీకు చూపిస్తే నువ్వు ఎంత తప్పు చేశావో, నా విషయంలో నువ్వెంత బాధని మిగిలించావో, నా మనసుకి తీరని మానని గాయం కలిగించావో నీకు అర్థమవుతుంది అంటూ టిఫిన్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.